సంగం మండలంలో రెండో పంటకు మంజూరైన పంట కాలువల పూడిక తొలగింపు పనులను వెంటనే చేపట్టాలని కోరుతూ వైసీపీ నాయకులు రఘునాథ్ రెడ్డి తహసీల్దార్ కార్యాలయంలో గ్రీవెన్స్ సందర్భంగా తహసీల్దార్ సోమ్లా నాయక్ వినతి పత్రం అందజేశారు. పనులు త్వరితగతిన చేపట్టి రైతులకు ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకోవాలని కోరారు. ఇప్పటికే ఆలస్యమైందని, వరి కోతలు పూర్తయిన వెంటనే కాలువల పూడిక తొలగింపు పనులను ఇరిగేషన్ అధికారులు వెంటనే చేపట్టాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు పెరుమాళ్ల రవీంద్రబాబు, పోలిశెట్టి ఆంజనేయులు, ఎందాసి మహేష్, జహంగీర్, శివ తదితరులు పాల్గొన్నారు.
కాలువ ఉంది సార్. దూరు కాలువ అయితే విపరీతమైన ఇబ్బంది. సుమారు రెండు వేల ఎకరాలు దూరు కాలువ మన బస్ స్టాండ్ నుంచి వెళ్ళదు. ఇంతవరకు అయితే ఏం స్టార్ట్ చేయలేదు. కొద్దిగా మీరు ఏఈ గారితో ఒకసారి మాట్లాడారు, ఇరిగేషన్ ఏఈ గారు
నేను వస్తాడు, ఇప్పుడు వస్తాడు.
వస్తాడా?
అంటే మధ్యలో ప్యాడీ క్రాప్ అయిపోయి కటింగ్ అయిపోతే కొద్దిగా గ్యాప్ వస్తుంది కాబట్టి,
వరి కోతలకు వచ్చింది, మళ్ళీ రెండో పంట కిందే మంజూరు అయ్యాడు.
Thank you sir. అంటే మధ్యలో ప్యాడీ క్రాప్ అయిపోయి కటింగ్ అయిపోతే కొద్దిగా గ్యాప్ వస్తుంది కాబట్టి.
వరి కోతలకు వచ్చింది, మళ్ళీ రెండో పంట కిందే మంజూరు అయ్యాడు. ఈరోజు మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరం కలుసుకొని ఈరోజు సంగం మండలంలోనే రెండవ పంట కింద మంజూరైన కాలువల పూడిక తీత కార్యక్రమంలో పనులు ఆలస్యమైంది. ఇప్పటికే రెండవ పంట వరి కోతలు కూడా అయిపోవడం జరిగింది. ఈ మంజూరైన పనులు వెంటనే ఇప్పుడు ఎలాగా ఒక నెల రోజులు టైం ఉంటుంది కాబట్టి ఈ నెల రోజుల్లో కాలువలు అన్నీ తవ్వించి రైతులకు ఇబ్బంది లేకుండా చేయాలని ఈరోజు అందరం మేము ఈరోజు పోయి ఎంఆర్ఓ గారికి అర్జీ ఇవ్వడం జరిగింది. ఈ త్వరితగతిన ఇరిగేషన్ అధికారులు వెంటనే స్పందించి ఈ కాలువలు పూర్తి చేయాలని మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ద్వారా డిమాండ్ చేస్తా ఉన్నాం.